Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. చందు పెళ్లి ఆపేయాలని, చందుని కిడ్నాప్ చేయాలని చూసిన విశ్వక్ చందుని కాపాడి విశ్వక్కి భద్రావతికి దిమ్మ తిరిగే షాకిచ్చిన ధీరజ్, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే వేదవతి తన కన్న తల్లికి మొదటి శుభలేఖ ఇచ్చినందుకు చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక వేదవతి వల్ల అమ్మ కూడా చాలా సంబరపడిపోతూ, నా పెద్ద మనవడి పెళ్ళి జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది వేద, ఎవ్వరేమనుకున్నా సరే నేను ఈ పెళ్ళికి వచ్చి వాణ్ణి ఆశీర్వదిస్తాను అని చెప్పగానే ఇక వేదవతి చాలా సంతోషపడుతుంది. ఇక శారదాంబ ఆ శుభలేఖని ఇంట్లో వాళ్ళు చూస్తే కోపడతారు అని వాళ్ళెవ్వరూ చూడకుండా ఆ శుభలేఖని కొంగు చాటుకు పెట్టుకొని దొంగలా ఇంట్లోకి వెళ్తూ ఉంటుంది. శారదాంబ అలా వెళ్తూ ఉంటే అప్పుడే రేవతి శారదాంబని గమనిస్తుంది. ఏంటత్తయ్య గారు, ఏంటి అంత దొంగచాటుగా కొంగు చాటున దాక్కుని తీసుకెళ్తున్నారు అని అడిగితే అప్పుడు శారదాంబ, ఏమీ లేదే, ఈ విషయం మీ ఆయనకు కానీ ఆ భద్రావతికి కానీ తెలిస్తే ఊరుకోరు కదా, అందుకే ఇలా దాక్కుని వెళ్తున్నాను అని అంటుంది. అసలు ఏముందత్తయ్య మీ కొంగు చాటున, అది చెప్పకుండా ఏవేవో చెప్తున్నారేంటి, అసలు ఏమున్నాయో చూపించండి అని అడుగుతుంది. అప్పుడు శారదాంబ, ఇది ఆ చందుగాడి శుభలేఖే, నా కూతురు మొట్టమొదటిగా నాకే ఇవ్వాలి అని నాకు పిలిచి మరీ ఇచ్చింది, ఇదిగో చూడు అని ఆ శుభలేఖని రేవతికి చూపిస్తూ ఉంటే రేవతి కూడా కాస్త సంతోషపడుతూనే ఉంటుంది. ఇక అప్పుడే శారదాంబ, ఇదిగో రేవతి, ఈ విషయం నీ మొగుడికి కానీ మీ ఆడపడుచుకు కానీ చెప్పకు, అసలే వాళ్ళు ఊరుకోరు అని శారదాంబ మాట్లాడుతూ ఉంటే అప్పుడే భద్రావతి సేనాపతి కోపంగా అక్కడికి వస్తారు. అమ్మ, ఏంటి నువ్వు చేసిన పని అని అంటే ఇక శారదాంబ ఆ పెళ్లి పత్రికని దాక్కొని, నేనేం చేశాను భద్ర, నేనేమీ చేయలేదు అని అంటుంది. అప్పుడు సేనాపతి, అమ్మ, ఇప్పుడు నువ్వు రేవతితో మాట్లాడిన మాటలన్నీ కూడా మేము వినేశాం, అంటే అది నీకు పిలిచి పెళ్లి పత్రిక ఇస్తే నువ్వు తీసుకోవడమేనా అని అంటే, లేకపోతే ఏం చేయమంటారా, మీ చెల్లెలి కొడుకు పెళ్ళికి మీరు వెళ్ళరేమో, కానీ నా పెద్ద మనవడి పెళ్ళికి నేను ఖచ్చితంగా వెళ్ళే తీరుతాను అని శారదాంబ అంటూ ఉంటుంది. అప్పుడు భద్రావతి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, 25 ఏళ్ల నుంచి ఈ కుటుంబం వాళ్ళ వల్ల ఎంత బాధపడుతుందో నీకు తెలియడం లేదా? 25 ఏళ్ళు సరిపోవన్నట్టుగా మళ్ళీ నా మేనకోడల్ని ఆ ధీరజ్ గాడు లేపుకెళ్ళి ఇంకో 25 ఏళ్ళు బాధపడేలా చేశారు. అలాంటి ఇంటి వాళ్ళ నీడ మన ఇంటి మీద పడొద్దు అని మేమనుకుంటే నువ్వు వాళ్ళ శుభలేఖని నేరుగా ఇంట్లోకే తీసుకొస్తావా? ఈ శుభలేఖని ఇప్పుడు ఏం చేస్తానో చూడు అని భద్రావతి కోపంగా ఆ శుభలేఖని తీసుకెళ్ళి అక్కడే ఉన్న దీపానికి అంటిస్తూ ఉంటుంది. ఇక అది చూసి శారదాంబ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వసే భద్రావతి, వద్దే, శుభమాని చందుగాడికి పెళ్లి జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఈ పత్రికని కాల్చేస్తే అశుభమే, వద్దే నా మాట విను అని అంటుంది. అప్పుడు భద్రావతి, ఆ ఇంటికి అశుభం జరగాలనే కదా నేను ఎప్పుడూ కోరుకునేది అని చెప్పి ఇక మాట వినకుండా అలాగే ఆ పెళ్లి పత్రికని కాల్చేస్తూ ఉంటుంది. అప్పుడే విశ్వ అక్కడికి వస్తారు. అత్త ఆగత్తా అని అంటాడు. ఇక విశ్వ మాటలు విని భద్రావతి సేనాపతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భద్రావతి, ఏంట్రా విశ్వ ఎందుకు నన్ను ఆపుతున్నావు అని అంటే, ఏంటత్తా నువ్వు చేసే పని, ఆ పెళ్లి శుభలేఖ కాల్చేసినంత మాత్రాన ఆ ఇంట్లో నవ్వులు ఆగిపోతాయా? ఆ చందుగాడి పెళ్ళి ఆగిపోతుందా? ఆ కుటుంబం మీద మనకి ఉన్న పగ తీరుతుందా అని చెప్పగానే అప్పుడు భద్రావతి, మరి ఏం చేయమంటావురా, ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఆ చందుగాడి పెళ్ళి ఆపడానికి మనకున్న దారులన్నీ కూడా ప్రయత్నించాం, కానీ ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు. అన్నీ అయినట్టే అయ్యి మళ్ళీ ఆ చందుగాడి పెళ్ళి ఏ ఆటంకం లేకుండా జరుగుతుంది. అది కాకుండా ఈరోజు ఆ రామరాజుగాడు మనల్ని ఉద్దేశించి మైక్లో చెప్పాడు. ఆ మాటలు వింటూ ఉంటే నాకు అక్కడే ప్రాణం పోయినంత పని అయ్యింది. లేదురా, ఇలాగైనా ఈ పెళ్లి పత్రికని కాల్చేసి కాస్తైనా సంతోషంగా ఉంటాను అని భద్రావతి అంటుంది. అప్పుడు విశ్వ, లేదత్తా, నీ సంతోషాన్ని నేను నీకు ఇస్తాను అని చెప్పగానే ఇక భద్రావతి సేనాపతి అయితే షాక్ అయిపోతారు. ఏంట్రా విశ్వ ఏమంటున్నావు నువ్వు అని అంటే, అవునత్తా, నువ్వు బాధపడడానికి ఎలాంటి కారణమైతే ఉందో ఆ పెళ్ళి జరగనివ్వను, ఆ చందుగాడి పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను అని చెప్పగానే ఇక భద్రావతి సేనాపతి షాక్ అయిపోతారు. ఇక శారదాంబ కూడా, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, చందుగాడు శుభమాని పెళ్లి చేసుకుంటున్నాడు, ఆ పెళ్ళి జరగదంటున్నావు, ఏం చేయబోతున్నావు అని అంటుంది. అప్పుడు విశ్వ, నానమ్మ నీకేం తెలీదు, ఎప్పుడూ కూడా నువ్వు ఆ ఇంటిని బాధ పెడుతున్నావని ఆలోచిస్తున్నాం, కానీ ఆ ఇంట్లో ఆ రామరాజు గాడు ఆ ధీరజ్ గాడు మనల్ని ఎంతలా బాధ పెట్టాడో అదెన్ని మర్చిపోయావా అని విశ్వ అంటూ ఉంటాడు.
అప్పుడే ఇక భద్ర, రే విశ్వ, నువ్వు అమ్మ సంగతి పక్కన పెట్టు, అసలు ఏం చేయాలనుకుంటున్నావురా, ఈ పెళ్ళి ఎలా ఆపాలనుకుంటున్నావు అని అంటే అప్పుడు విశ్వ, చెప్తే థ్రిల్ ఏముంటుందత్తా, నువ్వే చూస్తూ ఉండు, ఆ చందుగాడి పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వను, వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీరంతా నవ్వుకోవడానికి సిద్ధంగా ఉండండి అని విశ్వ భద్రావతి సేనాపతిలకి చెప్తూ ఉంటే ఇక భద్రావతి సేనాపతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక విశ్వ అక్కడి నుంచి వెళ్ళి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తారు. విశ్వ నుండి ఫోన్ రాగానే రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పన్నా అని అంటారు. అప్పుడు విశ్వ, రేయ్ మీతో మాట్లాడాలి, నేను చెప్పిన చోటికి రండి అని చెప్పగానే ఇక రౌడీలు సరే అని చెప్పి విశ్వ రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే రౌడీలు, ఏంటన్నా ఏం చేయమంటావు, ఎందుకు మమ్మల్ని రమ్మని చెప్పావు అని అడుగుతారు. అప్పుడు విశ్వ చందు ఫోటో చూపించి, రే వీడి కాళ్ళు చేతులు విర్రగొట్టి ఓ నెల రోజులు బెడ్ మించి లేవకుండా చేయాలి అని చెప్పగానే ఇక వాళ్ళు షాక్ అయిపోతారు. అదేంటన్నా అని అంటే, అవునరా వాడికి ఇంకో 2 రోజుల్లో పెళ్ళి ఉంది, ఆ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు, మా కుటుంబాన్ని ఎప్పటి నుంచో బాధ పెడుతున్నా వీళ్ళు సంతోషంగా ఉండడానికి వీల్లేదు, అందుకే వీణ్ణి కాళ్ళు చేతులు విర్రగొట్టి ఓ నెల రోజులు బెడ్ మించి లేవకుండా చేయండి, గుర్తుంచుకోండి అని చెప్పగానే రౌడీలు కూడా సరే అన్నా, పని పూర్తయిన తర్వాత నీకు ఫోన్ చేస్తాం అని అంటారు. ఇక విశ్వ అయితే వాళ్ళకి కొంత డబ్బు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరో పక్క రామరాజు అయితే ఊళ్ళో వాళ్ళందరికీ కూడా శుభలేఖల్ని పంచిపెడుతూ అందరినీ పెళ్లికి ఆహ్వానిస్తూ ఉంటారు. రామరాజు మొహంలో అంత సంతోషాన్ని చూసి ఊళ్ళో వాళ్ళంతా కూడా రామరాజుని పొగుడుతూ చందుని కూడా ఆకాశాన్ని కెత్తుతూ పొగుడుతూ ఉంటారు. అది చూసి రామరాజు అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు. అప్పుడే వేదవతి, ఏంటండి మీ కళ్ళల్లో ఆ నీళ్ళేంటి అని అంటే, లేదు బుజ్జమ్మ, ఇన్ని రోజుల తర్వాత నేను నా పెద్ద కొడుకు పెళ్ళి నా చేతుల మీదుగా జరిపిస్తున్నాను, ఈ సంతోషాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. ఊళ్ళో వాళ్ళ పెద్దలు చిన్నలు ముసలి వాళ్ళు అందరి సమక్షంలో రేపు మన చందు పెళ్ళి జరుగుతుంది, అది చాలా సంతోషంగా ఉంది బుజ్జమ్మ అని చెప్పగానే ఇక వేదవతి కూడా చాలా మురిసిపోతూ ఉంటుంది. మరో పక్క ఇక విశ్వ ఏర్పాటు చేసిన రౌడీలు చందుని కొట్టడానికి కాపు కాస్తూ ఉంటారు.
చందు ఎప్పుడెప్పుడు ఒంటరిగా దొరుకుతాడా, ఎప్పుడెప్పుడు కొట్టాలా అని చూస్తూ ఉంటారు. ఇక అలా చూస్తూ ఉండగా ఒకరోజు చందు ఇంట్లో వాళ్ళతో, నాన్న నా ఫ్రెండ్స్ సిటీ నుండి వచ్చారు, నేను వాళ్ళకి స్పెషల్గా వెళ్ళి ఇన్విటేషన్ ఇచ్చి వస్తాను అని చెప్పగానే ఇక రామరాజు సరేరా జాగ్రత్త వెంటనే రా అని అంటాడు. ఇక చందు తన ఫ్రెండ్స్ని కలవడానికి బైక్ మీద బయలుదేరుతారు. అది గమనించిన విశ్వ వెంటనే రౌడీలకి ఫోన్ చేసి, రే ఆ చందుగాడు తన ఫ్రెండ్స్కి ఇన్విటేషన్ ఇవ్వడానికి ఒంటరిగా బైక్పై వెళ్ళాడు, మీరు వాణ్ణి ఇదే సరైన సమయం పని కానిచ్చేయండి అని చెప్తాడు. ఇక రౌడీలు కూడా సరే అని చెప్పి చందు వచ్చే దారిలోనే కాపు కాస్తూ ఉంటారు. ఇక చందు రోడ్డుపై నుండి వస్తూ ఉంటే రౌడీలు చందు బైక్కి అడ్డుగా వస్తారు. వాళ్ళని చూసి చందు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే చందు, ఏయ్ ఎవరు మీరు, నా బండికి ఎందుకు అడ్డుగా వచ్చారు, అడ్డు తప్పుకోండి, నాకు అర్జెంట్ పని ఉంది అని అంటాడు. అప్పుడు ఆ రౌడీలు, చూడు బాబు, ఇప్పుడు నిన్ను మేము బాగా కొట్టబోతున్నాం, నిన్ను కాళ్ళు చేతులు విరగొట్టబోతున్నాం అని చెప్పగానే ఇక చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, నన్ను కొట్టడం ఏంటి, అసలు ఎవరు మీరు అని చెప్పగానే, ఇంకో 2 రోజుల్లో నీ పెళ్ళి ఉందంట కదా, ఆ పెళ్ళి ఆగడానికే ఇలా చేస్తున్నాం, మాకు నువ్వు సపోర్ట్ చేసావనుకో నొప్పి లేకుండా కాస్త దెబ్బలు తక్కువగా కొడతాం, కాదు కూడదు అంటే మాత్రం ఈ నెల రోజులు కాదు సంవత్సరం అయినా కూడా నువ్వు బెడ్ మించి లేవకుండా కొడతాం అని చెప్పగానే ఇక చందు షాక్ అయిపోతాడు. రౌడీలు, రే ఇంకా చూస్తారేంటి, పని కానివ్వండి అని చందు మీదకి దాడి చేస్తూ ఉంటే చందు వాళ్ళకి ఎదురు తిరుగుతాడు. చందు ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే వేరొక రౌడీ చందు తలకి బలంగా కొట్టేస్తాడు. దాంతో చందు అక్కడే కుప్పకూలి స్పృహ తప్పి పడిపోతాడు. ఇక అది గమనించిన రౌడీలు, రే ఇదే సరైన సమయం, వాడి కాళ్ళు చేతులు విరగొట్టేయాలి అని అంటూ ఉంటాడు. ఇంతలోనే ధీరజ్ కూడా అటుగా రోడ్డుపై నుండి వాటర్ can తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ చందుని రౌడీలు కొట్టడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అన్నయ్య అన్నయ్య ఇలా ఉన్నాడేంటి, అన్నయ్యని ఎవరు కొడుతున్నారు అని చెప్పి ధీరజ్ వెంటనే ఆటోని పక్కకి స్టాప్ చేసి పరిగెత్తుకుంటూ, రేయ్ ఎవర్రా మీరు, మా అన్నయ్యని ఎందుకు కొడుతున్నారు అని అంటారు. ఇక ధీరజ్ అలా అనడం చూసి రౌడీలు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళలో వాళ్ళే సైగ చేసుకొని వీణ్ణి కూడా వేసేయద్దాం అని చెప్పి ఇక ధీరజ్ మీదకి దాడి చేస్తారు. ఇక ధీరజ్ ఆ రౌడీలకి ఎదురు తిరిగి ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ దెబ్బలు తట్టుకోలేక రౌడీలు అక్కడి నుంచి పారిపోతూ ఉంటారు.
చందు మాత్రం స్పృహ కోల్పోతాడు. ఇక రౌడీలు పారిపోతూ ఉంటే అందులో ఒక రౌడీని పట్టుకొని ధీరజ్ బాగా చిత్త కొడతాడు. చెప్పరా, ఎవరు మా అన్నయ్యని కొట్టమని చెప్పారు, ఎందుకు కొడుతున్నారు అని చెప్పగానే ఇక ఆ రౌడీ ధీరజ్ దెబ్బలు తట్టుకోలేక విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటాడు. మాకేం తెలియదు సార్, విశ్వగారే మాకు డబ్బిచ్చి ఈ చందు గారిని కాళ్ళు చేతులు విరగొట్టేయమని చెప్పారు. ఆయన మీ అన్నయ్య గారికి ఇంకో 2 రోజుల్లో పెళ్లి జరగబోతుందంట కదా, ఆ పెళ్లి ఆపడం కోసమే ఆ విశ్వకన్నయ్య ఇలా చేశాడు, డబ్బుకి కక్కుర్తిపడి మేమే ఇలా చేశాం అని చెప్పగానే ఇక ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పట్టరాని కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక వెంటనే చందుని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. చందుకి చిన్న గాయమే అవ్వడంతో ఇక ఎలాంటి ప్రమాదం లేకుండా ప్రాణాలతో బయటపడతాడు. చందుకు ఏం కాలేదని తెలుసుకున్న తర్వాత ఇక ధీరజ్ అయితే కోపంగా చందుని భద్రావతి ఇంటికి తీసుకెళ్తాడు. ఇక ఇంట్లోకి తీసుకెళ్ళి, రే విశ్వక్ బయటికి రారా, దమ్ముంటే బయటికి రారా, ఇప్పుడు నాతో తలపడరా అని అంటూ ఉంటాడు. అది చూసి చందు, రే ధీరజ్ వద్దురా, ఇప్పుడు గొడవద్దు చిన్నోడా, పద వెళ్దాం అని అంటే, ఆగన్నయ్య, మనం ఇలా మౌనంగా ఉన్నంతకాలం వీళ్ళు ఇలా రెచ్చిపోతూనే ఉంటారు. ఈరోజు సమయానికి నేను రాకపోయి ఉంటే నీ పరిస్థితి ఏమయ్యేది, నువ్వు ఆగన్నయ్య, రే విశ్వక్ బయటికి రారా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ పిలుపులు విని విశ్వ, భద్రావతి, సేనాపతి ఇంట్లో వాళ్ళంతా కూడా హాల్లోకి వస్తారు. ఇక ధీరజ్ ఇంట్లోకి రావడం చూసి భద్రావతికి, సేనాపతికి, విశ్వకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక భద్రావతి, రేయ్ ఎంత ధైర్యంరా నీకు, మా ఇంటికే వచ్చి మమ్మల్నే పేరు పెట్టి పిలుస్తున్నావా అని భద్రావతి కోపంగా అంటూ ఉంటే, మిమ్మల్ని ఇంకా పేరు పెట్టి పిలవకుండే మర్యాదగా పిలుస్తారా, అయినా ఈరోజు మీ మేనల్లుడు ఏం చేశాడో తెలుసా అని ధీరజ్ అంటూ ఉంటే అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శారదాంబ అయితే చందు తలకి కట్టు కట్టి ఉండడం చూసి, రే చిన్నోడా ఏం జరిగిందిరా, చందుగాడికి ఆ కట్టేంటి అని అడిగితే అప్పుడు ధీరజ్, అదిగో అమ్మమ్మ మీ మనవన్నే అడగండి, ఆ విశ్వగ్గాడు ఈరోజు ఎంత పని చేశాడో తెలుసా అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక విశ్వకైతే చాలా కంగారుగా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక భద్రవతి, ఏం చేశారా, నా మేనల్లుడు ఏం చేశాడని నువ్వు ఇంటి మీదకి వచ్చి ఇలా పంచాయతీ పెడుతున్నావు అని అడుగుతాడు.
అప్పుడు ఇక ధీరజ్ ఏం చేశాడా, మా అన్నయ్యని రౌడీలతో కొట్టించాలని చూశాడు, కాళ్ళు చేతులు విరగ్గొట్టి మా అన్నయ్యని మంచం మీద పడేసేలా చేశాడు అని చెప్పగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సేనాపతి, ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా, మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళండి, మీరు ఏ నోటికి ఏదొస్తే అది మాట్లాడితే నిజమైపోతాయా అని అంటే అప్పుడు ధీరజ్, చూడండి మేమేమి ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడట్లేదు, మీ అబ్బాయి పెట్టించిన రౌడీలే స్వయంగా నాతో చెప్పారు మా అన్నయ్యని కొట్టమని, మీ అబ్బాయే వాళ్ళకి డబ్బిచ్చాడని అని ధీరజ్ చెప్తూ ఉంటే అందరూ షాక్ అయిపోతారు. ఇక విశ్వక్, ఏ అవునరా నేనే మీ అన్నయ్యని కొట్టమని చెప్పాను, లేకపోతే మేము ఇంత బాధపడుతూ ఉంటే ఇంత ఏడుస్తూ ఉంటే మీరు సంతోషంగా ఆ చందుగాడు పెళ్ళి చేయాలని చూస్తారా? మీ సంతోషం దూరం చేయాలని మీరు కూడా మాలాగే కుల్లి కుల్లి ఏడవాలనే ఈ పెళ్ళి ఆపడానికే మీ అన్నయ్య కాళ్ళు చేతులు విరగొట్టమని చెప్పాను, అంతేకాని ఇంకా ప్రాణాలు తీయమని చెప్పలేదు అని విశ్వక్ చెప్తూ ఉంటే ధీరజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పట్టరాని కోపంతో ఎంత పని చేసావురా అని చెప్పి ధీరజ్ చంప పగలగొడతాడు. ఇక అక్కడే ధీరజ్ విశ్వకైతే ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటే అందరూ కూడా వాళ్ళని విడిపిస్తూ ఉంటారు. ఇక చందు, రే చిన్నోడా జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు నాకు ఏం కాలేదు కదరా, గొడవలొద్దురా, నాన్న బాధపడతారు అని చందు ధీరజ్ని ఆపుతూ ఉంటాడు. ఇక ధీరజ్, చూడండి ఈ విషయాన్ని నేను ఇక్కడితో వదిలేస్తున్నాను, మా నాన్న మా ఇంట్లో వాళ్ళంతా కూడా మా అన్నయ్యకి పెళ్లి జరుగుతుందనే సంతోషంలో ఉన్నారు కాబట్టి వాళ్ళని భయపెట్టడం ఇష్టం లేక ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపోతున్నాను. రే విశ్వగ్గా, ఇంకొకసారి నా కుటుంబం జోలికి కానీ మా అన్నయ్యల జోలికి కానీ వచ్చావంటే నిన్ను ప్రాణాలతో ఉంచను అని ధీరజ్ విశ్వక్కి ఇంట్లో వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి చందుని తీసుకెళ్తూ ఉంటాడు. ఈ విధంగా చందుని చంపాలని చూసిన విశ్వక్కి ధీరజ్ బుద్ధి చెప్పబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.